యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలగజేయునుగాక. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. దేవుడు సమీపింపరాని తేజస్సులో వసించువాడు, కోటానుకోటి సూర్య తేజస్సు కంటే మహా తేజస్సు గలవాడు. ఆయన పరిశుద్ధుడు, మహోన్నతుడు. తన సన్నిధి కాంతిని ప్రసరింపచేసి నీకు సమాధానము దయచేవాడు. ఆయన సమాధాన అధిపతి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని యేసు ప్రభు జననంలో దేవదూతలు పాటలు పాడారు. నీవు ఆయనకు ఇష్టముగా జీవిస్తే దేవుని సమాధానాన్ని కలిగి ఉంటావు. ఆయన సన్నిధి ద్వారా దీవించబడతావు. దేవుడు నిన్ను తన సన్నిధిలో వర్ధిల్లచేసి తన ముఖకాంతిని ప్రసరింపచేసి నీకు సమాధానము దయచేయునుగాక. ఆమేన్.